నష్టపోయినా ఎవరికీ చెప్పొద్దు. పురుషులు తమ సంపాదన మొత్తాన్ని ఎవరికీ చెప్పకూడదు. అలాగే లావాదేవీలో డబ్బు నష్టపోయినా మీకు ఎంత సన్నిహితుడైన వ్యక్తికి కూడా ఆ విషయం చెప్పకూడదు, గోప్యంగా ఉంచాలి. ఈ విషయం ఇతరులకు తెలిస్తే గౌరవం, ప్రతిష్ట దెబ్బతింటుంది, ఫలితంగా దుఃఖం చుట్టుముడుతుందని తెలిపాడు. అవసరం మేరకే ఖర్చు చేయండి. డబ్బును భద్రతగా, దానధర్మంగా, పెట్టుబడిగా ఉపయోగించే వ్యక్తి సంక్షోభ సమయాల్లో సంతోషంగా జీవిస్తాడు. డబ్బు ఖర్చు చేయడంలో సంతులనం చాలా ముఖ్యం. డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు చేయండి. దీనికోసం మీ అవసరాలను పరిమితం చేయడం అత్యంత అవసరం. అవసరం ఉన్నంత వరకు మాత్రమే ధనాన్ని ఖర్చు చేయాలి. కష్టార్జితమే శ్రీరామరక్ష. కష్టపడి సంపాదించిన డబ్బు మాత్రమే మంచిది. ఎందుకంటే అనైతిక కార్యకలాపాల ద్వారా సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం ఉండదు. అటువంటి సంపాదన ద్వారా వచ్చిన డబ్బు కారణంగా తదనంతర కాలంలో నష్టాలను చవిచూడవలసి ఉంటుంది.